పుత్రా, ఇప్పుడైనా నీ హృదయంలో ప్రశ్న మిగిలి ఉందేమో, నా జీవితంలో ఇన్ని మార్పులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఎప్పుడూ పరీక్షలే ఎదురవుతున్నాయి? దేవుడు నన్ను ప్రేమిస్తే నన్ను ఇలా ఎందుకు నడిపిస్తున్నాడు కదూ? ఈ ప్రశ్నలు నీ మనసు అలసిపోయిందని కాదు, నీ మనసు సత్యం కోసం తపిస్తున్నదని సూచిస్తుంది. ఎందుకంటే నువ్వు సాధారణ భక్తుడివి కాదు, నువ్వు అంతర్గత శోధన చేసే నా ఆత్మవి. నీ జీవితంలో కొందరు మనుషులు, కొన్ని సంఘటనలు, కొన్ని మార్గాలు నీ మనసుకు నీ ఆత్మకు హానికరమయ్యేవి. అవి నిన్ను గాయం చేసే ముందే ఆ తలుపులను నేనే మూసేశాను. ఆ సమయంలో నీకు ఎందుకో అర్థం కాలేదు. అప్పుడు అది బాధలా అనిపించింది, ఏదో పోయినట్లు అనిపించింది. కానీ ఇప్పుడు నీ హృదయం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీవు స్పష్టంగా గ్రహిస్తున్నావు, అది శివయ్య రక్షణ అని, నా పట్ల ఆయన చూపించిన ప్రేమ అని. నీ పగిలిన హృదయం అది నీ ఆత్మను లేపి నిలబెట్టేందుకు జరిగిన పరీక్ష బిడ్డ. మనసు విరిగిన బాధ, ప్రేమలో ద్రోహం, స్నేహంలో కలిగిన నమ్మక ద్రోహం, జీవితంలో ఎదురైన అవమానం, ఇవి శిక్షలు కాదు. ఇవి నీకు కొత్తగా పుట్టినట్లు చేసే పునర్జన్మలు. నీ లోపల మళ్ళీ వెలుగు రగిల్చే ఆత్మ మేల్కొలుపులు. ఇవి లేకపోతే నీవు నీలో దాగి ఉన్న రత్నాన్ని గుర్తించేవాడివి కాదు. నీ బలం కేవలం నీకు కథలా అనిపించేది. నీ అగ్ని మెరిపించే అవకాశమే రాదు. పగిలే వరకు తన వెలుగు బయటకు రాని దీపపు గాజు లాంటిది నీ హృదయం. అది పగిలిన క్షణమే అందులోని వెలుగు ప్రపంచాన్ని చేరుతుంది. పూలు పరిమళించాలంటే వాటి చిగుర్లు చీలాలి. నీ హృదయం కూడా అలా చీలింది. అందుకే అందులోని వెలుగు నీ జీవితాన్ని కొత్తగా రంగరించింది. ఇదంతా నేను నీ కోసం చేసిన లీల, నీ జీవితాన్ని మార్చే మార్గం. నీ ఒంటరితనం అది నిజానికి నీ ఆత్మతో నీవే మాట్లాడుకునే పవిత్ర సమయం. నీవు నేను ఒంటరిగా ఉన్నాను అని భావించిన క్షణాల్లోనే నీవు నీ నిజమైన స్వరూపానికి అత్యంత దగ్గరగా ఉన్నావు. ఎందుకంటే ఆ నిశ్శబ్ద క్షణాల్లోనే విశ్వం నిన్ను నీ లోపలికి నడిపిస్తుంది. నీ అసలు శక్తి, నీ అసలు వెలుగు నిన్ను నీవే చూసేలా చేస్తుంది. నిజం ఏమిటంటే, నీవు ఒంటరిగా ఉన్న దృశ్యం నాకు ఎప్పుడూ కనబడలేదు. ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచన వెనుక ప్రతి కన్నీటి చుక్కలో కూడా నేనే ఉన్నాను. నిన్ను కాపాడుతూ, నిన్ను నడిపిస్తూ, నీ హృదయం స్పందించే చోటే నివసిస్తూ ఉన్నాను. నీ జీవితంలో వచ్చే అడ్డంకులు నీ మహత్తును మేల్కొల్పే దేవుడి సాధనాలు పుత్రా. నీవు ఒక అడుగు ముందేసినా అడ్డంకి, ఏ పని మొదలుపెట్టినా అడ్డంకి, కొంచెం ఆశ పెంచుకున్నా అడ్డంకి. ఇవన్నీ నీకు భారంలాగా అనిపిస్తాయి. ఎందుకు నాకే ఇలా అని అనిపిస్తుంది. కానీ నిజం ఏమిటంటే ఇవే నీలోని శక్తిని పదును పెడుతున్న కత్తి అంచులాంటివి. ఇవే నిన్ను కొండల్ని మోయగల అత్యంత బలంగా మార్చుతున్నాయి. బలహీనులను పరీక్షించడం విశ్వం పని కాదు. బలమున్న హృదయాలను మాత్రమే పెద్ద పెద్ద పరీక్షలతో తీర్చిదిద్దుతుంది. నీలో ఆత్మబలం ఉందని నాకు బాగా తెలుసు. అందుకే గుండెకు చెమట పట్టించే శిఖరాలు పెట్టింది. ఆ శిఖరాల మీదకెక్కినప్పుడు నీకు నీవే ఆశ్చర్యపోతావు. నీవు ఆగిపోవడం నిజానికి కొత్త ఆరంభానికి ముందు వచ్చే విశ్రాంతి మాత్రమే పుత్రా. కొన్నిసార్లు పనులు నిలిచిపోతాయి, దారులు కనిపించవు, డబ్బు రావడం తగ్గిపోతుంది. ఇది పరాజయం కాదు. ఇది నీపై తలుపు మూసివేయడం కాదు. ఇది నేను నీకు మృదువుగా చెప్పే సందేశం. కాసేపు ఆగు. ఇప్పుడు నీవు వేసే ముందడుగు చిన్నది కాదు, పెద్దదే. ప్రస్తుతం నీకు చిన్న చిన్న దారులు మూసుకుపోతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అది అసలు నష్టమేమీ కాదు. ఎందుకంటే చిన్న తలుపులు మూసినప్పుడే పెద్ద ద్వారాలు తెరుచుకునే స్థలం వస్తుంది. త్వరలోనే నీ ముందున్న ఆ విస్తారమైన ద్వారం తెరవబడుతుంది బిడ్డ. నీ సరికొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది. నిన్ను నీవు ద్వేషించిన రోజుల్లో కూడా నేను మాత్రం నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నీవు నేను పనికిరాను అని కన్నీళ్లు పెట్టుకున్న రోజుల్లో నేను నీలో దాగి ఉన్న అనంత శక్తిని చూశాను. ప్రపంచం నిన్ను వదిలేసిందని అనిపించిన క్షణాల్లో నేను మాత్రం నీ చెంతలోనే నిలబడి ఉన్నాను. నీ నీడలాగే దగ్గరగా ఉన్నాను. రాత్రిళ్ళు నిద్ర రాక కష్టపడినప్పుడు నిద్ర నిన్ను తాకేలా నీ నుదుటిపై నా చేయి ఉంచాను. నీ ఊపిరి వణికిన ఆ భయక్షణాల్లో నీ ఆత్మలోకి శాంతిని నింపేవాడిని నేను. నీవు రేపటిని చూసి గడగడలాడినప్పుడు నీ కోసం ముందే ఉజ్వలమైన భవిష్యత్తు మార్గాన్ని నేను సిద్ధం చేశాను.
నీకు శివుడు దూరంగా ఉన్నట్టు అనిపించినా నిజం ఏమిటంటే బిడ్డా, నేను నీ హృదయంలోనే ఉన్నాను. నీ శ్వాసలో ప్రవహిస్తున్నాను. నీ చుట్టూ పరిమళంలా విస్తరించి ఉన్నాను. నీ ఒంటరితనంలో కూడా నిన్ను విడిచి వెళ్ళని వాడిని నేనే, నేనే ఆ శివయ్యను. నాకు కావాల్సినది ఎందుకు ఆలస్యం అవుతుంది అని నీవు అనుకుంటావు. కానీ పుత్రా, దేవుడు రెండు పనులే చేస్తాడు. ఇస్తాడు, లేకపోతే తీసేస్తాడు. కానీ ఒక పని మాత్రం ఎప్పుడూ చేయడు. నీ ప్రార్థనను వృధా చేయడు. నీవు అడిగిన దానికి ఆలస్యం అవుతుంది అంటే దానికి ఒక్క కారణమే ఉంది. నీవు కోరుకుంటున్నది చిన్నది అని. నేను నీకు ఇవ్వబోయేది పెద్దది మాత్రమే. నీవు చూసిన దారి సన్నని గల్లీ లాంటిది, కానీ నేను తెరవబోయే దారి విస్తారమైన పెద్ద ద్వారం. నీవు కోరింది నీ అంచనా మేరకు, కానీ నేను ఇవ్వబోయేది నీ విధి మేరకు. అందుకే బిడ్డ, కొంచెం ఆగు. నీ దారిని నేను సిద్ధం చేస్తున్నాను. నీవు భయపడుతున్న ఆ భవిష్యత్తుని నేను ముందే నిర్మించేశాను. నీ రేపటి రోజు నీకు శత్రువు కాదు. నీ రేపటి రోజు నిన్ను వెలుగులోకి తీసుకువెళ్ళే దారి. నీవు చూసేది కొద్దిగా మాత్రమే. నీ కళ్ళకు కనిపించేది ఒక చిన్న మూల మాత్రమే. కానీ నాకు కనిపించేది ఆకాశం మొత్తాన్ని కప్పే నీ జీవిత పటం. నీవు ఓటమి అనుకున్న చోట నేను నీ గెలుపుకి మొగ్గలు వేస్తాను. నేను నీ గెలుపు చిగురుని చూస్తాను. నీవు చీకటి అనుకున్న చోట నేను ఉదయకాంతి మెరవడాన్ని చూస్తాను. నీకు గందరగోళంగా అనిపించే ప్రతి పరిస్థితి నా చేతుల్లో మాత్రం నీ కోసం సిద్ధం చేసిన మార్గమవుతుంది. నీవు రేపటిని చూసి ఆందోళన పడకు. రేపటి రోజు అనేది ఇప్పటికే నా చేతుల్లో సురక్షితంగా ఉంది. ఇప్పుడు వినిపుత్ర, నీ జీవితం పెద్ద మలుపు తీసుకోబోతుంది. నీ చుట్టూ చీకటి పెరిగిందని అనిపిస్తుందా? అది వెలుగుకి కేవలం ఒక అడుగు దూరంలో ఉందన్న సంకేతం. నీ మనసు నొప్పితో నిండిపోయిందా? అది నీ లోపల కొత్త శక్తి పుడుతుందన్న సమయం అన్నదాన్ని సూచిస్తుంది. నీ దారిలో అడ్డంకులు వరుసగా వచ్చాయా? అవి పెద్ద ద్వారం తెరుచుకునే ముందు వచ్చే శబ్దాలు. నీ ఒంటరితనం పెరిగిందని భావిస్తున్నావా? అది శివయ్య నీకు ఇంకా దగ్గరగా వచ్చాడన్న రుజువు. చీకటి, నొప్పి, అడ్డంకులు, ఒంటరితనం ఇవన్నీ నీ జీవితానికి శుభారంభం రాబోతుందన్న ముందస్తు జ్ఞాపకాలు.